హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో లైట్ వెయిట్ jumka కలెక్షన్స్ని షేర్ చేస్తూ ఉన్నానండి. 8 గ్రామ్స్ నుంచి 12 గ్రామ్స్ లోపలే కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయి. సో లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఒకసారి విజిట్ చేసేద్దామండి.
Kotha bangaru lokam.
First design అండి. సో మనకు ట్రెడిషనల్ లుక్లో ఉంటాయి. కెంపులు పచ్చలు కాంబినేషన్తో రామ్ పరివార్ earrings చాలా బాగున్నాయండి. అండ్ ఆ jumka స్టైల్ కూడా చాలా బాగా వచ్చింది. 8.605 గ్రామ్స్ ఇంత బ్రాడ్ లుక్లో మనకు లైట్ వెయిట్ డిజైన్స్. సో ఇలా మనకు లైట్ వెయిట్లోనే కలెక్షన్ అనేది ఇవాళ ఎపిసోడ్లో ఉండబోతుంది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి కలెక్షన్స్ని మీ ముందుకు తీసుకొచ్చేందుకు మేము కూడా ప్రయత్నిస్తాము. అండ్ అలాగే ఈ కలెక్షన్ అంతా కూడా చెన్నై షాపింగ్ మాల్ కూకట్పల్లి బ్రాంచ్ నుండి విజిట్ చేస్తూ ఉన్నామండి. సో హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి. చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంది. ఇలా మనకు లైట్ వెయిట్ ఇయర్ రింగ్స్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. సో కొంత కలెక్షన్స్ని వీడియోలో అయితే ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాము. సో ఇవాళ మనం చూసే కలెక్షన్స్ 7.6 గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతుందండి. అప్ టు 12 గ్రామ్స్ వరకు కూడా డిజైన్స్ అనేది ఉన్నాయి. సో ఇందులో మనకు plain yellow gold antique style collection అనేది ఉండబోతుంది. అండ్ ఇవాళ చూసేటువంటి డిజైన్స్లో మీరు ఏ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకున్నా కూడా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే చేసాము. ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ చేసి మీకు నచ్చిన డిజైన్ని షేర్ చేసినట్లయితే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ని కూడా లైవ్ గోల్డ్ ప్రైస్తో తెలియజేస్తారండి. గోల్డ్ ప్రైస్ విపరీతంగా పెరుగుతూ ఉంది. Monthly saving scheme, fixed deposit scheme కూడా ఉంటుంది. In case long term plan ఉన్నట్లయితే స్కీమ్ ద్వారా వెళ్ళండి. తరుగు మజూరీ అనేది లేకుండా ఆర్నమెంట్ అయితే తీసుకోవచ్చు. సో ఈ స్కీమ్స్ వచ్చేప్పటికి fixed deposit scheme, monthly saving scheme, 2 types of schemes ఉంటాయి. ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ వచ్చేప్పటికి 6 మంత్స్ పీరియడ్ మాత్రమే ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ ద్వారా అయినా వెళ్ళొచ్చు. లేదా మంత్లీ సేవింగ్ స్కీమ్ వచ్చేప్పటికి 11 మంత్స్ స్కీమ్ ఉంటుందండి. మనం ఏ స్కీమ్లో జాయిన్ అయినా తరుగు మజూరీ అనేది లేకుండా ఆర్నమెంట్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఇక కలెక్షన్ విషయానికి వస్తే ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ 10.555 గ్రామ్స్ ఉందండి. ఇది ఇంకొక మోడల్, కెంపులు పచ్చలు కాంబినేషన్లో రామ్ పరివార్తో ఎలివేట్ అయిన బ్యూటిఫుల్ సెట్ అండి. సో ఇందులో కూడా మనకు 7.847 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. అండ్ ఇది మనకు బ్లాక్ పాలిష్ అనేది ఇంక్లూడ్ అవుతూ వచ్చిందండి. క్రిస్టల్ డ్రాప్స్ ఇచ్చారు. అండ్ ఇందులో కూడా లక్ష్మీ కాసులు అయితే ఇంక్లూడ్ చేయడం జరిగింది. 9.276 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్ పాలిష్తో వస్తుంది. మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. సో ఈ డిజైన్లో రూబీ స్టోన్ ఎలివేట్ అయింది. అండ్ లైట్ వెయిట్ ఏనండి. 8.525 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. ఇది ఇంకొక మోడల్. సో ఈ డిజైన్ మిడిల్లో వచ్చేప్పటికే మ్యాంగో ఫినిషింగ్ అండ్ క్యూట్ jumkaతో పాటు పికాక్ దిద్దుతో ఇచ్చారు. 9.374 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి. పోటా స్టోన్స్ కూడా ఇంక్లూడ్ అయ్యాయి. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. సో నక్షీ పాలిష్ స్టైల్లో అయితే వచ్చింది. దిద్దు అమ్మవారితో చాలా బాగుందండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ 9.634 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి.
పచ్చి వర్క్లో వచ్చినటువంటి earrings. In case stone వర్క్లో ఇలా మీరు పచ్చి డీటెయిలింగ్లో చూస్తూ ఉంటే చాలా బాగుందండి ఈ మోడల్ కూడా. 9.828 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. Next design. So ఇది మనకు యాంటిక్ పాలిష్లో వస్తుంది. మల్టీ స్టోన్స్ ఇచ్చారండి. అలాగే కలర్ బీడ్స్ ఇంక్లూడ్ చేశారు. 14.347 గ్రామ్స్ ఉంది. ఇది ఒకటి కొంచెం వెయిట్ వచ్చింది. నెక్స్ట్ మోడల్ అండి. సో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్తో వస్తుంది. మువ్వలు ఇచ్చారండి. 9.102 గ్రామ్స్ ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్ ఉంది. మిడిల్లో పికాక్ డీటెయిలింగ్. నెక్స్ట్ మోడల్ అండి. యాంటిక్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్. దిద్దు కూడా ఫ్లవర్ మోడల్లో వస్తుంది. రూబీ స్టోన్ ఇచ్చారు. అలాగే మువ్వలు ఇంక్లూడ్ చేశారు. 12.05 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఇది ఇంకొక డిజైన్. సో బీడ్స్ అనేది ఇవ్వడం జరిగింది. మిడిల్లో కూడా పర్ల్ని ఇంక్లూడ్ చేశారు. దిద్దు మ్యాంగో ఫినిషింగ్లో డిజైన్ చేశారండి. 13.355 గ్రామ్స్ ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్ ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో సింపుల్గా వచ్చినటువంటి క్యూట్ జుమ్కాస్ పోటా స్టోన్తో హైలైట్ అవుతూ వచ్చాయండి. టోటల్ మువ్వలు ఇచ్చారు. 7.67 గ్రామ్స్ ఉంది ఈ డిజైన్ గోల్డ్ వెయిట్. ఇది ఇంకొక మోడల్. సో లక్ష్మీదేవితో డిజైన్ చేశారండి. ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ చాలా మందికి రిక్వైర్మెంట్ అయితే ఉంటూ ఉంటుంది కదా. ఆల్రెడీ మన కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ కోసం. సో అందులో మనకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది వచ్చాయి. అన్నీ కూడా ఈ వీడియో త్రూ మోస్ట్లీ కవర్ చేస్తూ ఉన్నాము. సో ఇది ఇంకొక మోడల్, లక్ష్మీదేవితో వచ్చింది. 8.095 గ్రామ్స్ ఉంది. ఇది ఇంకొక డిజైన్ అండి. సో ఇది కూడా మనకు యాంటిక్ పాలిష్ ఉంటుంది. 10.633 గ్రామ్స్ ఉంది. మువ్వల డ్రాప్స్, రూబీ బీడ్ మరియు రూబీ స్టోన్ అనేది హైలైట్ అయింది. ఈ డిజైన్ వచ్చేసి మనకు అమ్మవారిని బ్లాక్ పాలిష్లో ఇంక్లూడ్ చేశారండి. చుట్టూ అంతా కూడా ఎల్లో పాలిష్ వస్తుంది. 8.8 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి. Next model. So ఇది కూడా మనకు లక్ష్మీదేవితో వచ్చినటువంటి beautiful and pretty design. 8.412 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి ఈ మోడల్. సేమ్ కైండ్ ఆఫ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక డిజైన్ అండి. 8.151 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. ఇందులో కూడా మనకు మల్టీ స్టోన్ అనేది ఎలివేట్ అవుతుందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది రామ్ పరివార్తో వస్తుంది. అండ్ ఇందులో కూడా బీడ్ డ్రాప్తో పాటు మువ్వల డ్రాప్స్ వచ్చాయి. 8.455 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. ఇది ఇంకొక మోడల్. సో ఈ డిజైన్ మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్ మరియు పింక్ స్టోన్తో హైలైట్ అవుతూ వస్తుందండి. 9.113 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. క్రిస్టల్స్ ఇచ్చారు. 8.2 గ్రామ్స్ గోల్డ్ వెయిట్ ఉందండి. లక్ష్మీదేవితో దిద్దు ఎలివేట్ అవుతూ వచ్చింది. ఇది ఇంకొక మోడల్ అండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే లక్ష్మీదేవి కెంపులు, పచ్చలు మరియు పర్ల్ డ్రాప్ కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి pattern. 7.132 grams of gold weight ఉందండి. నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము.
ఇది కూడా లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి మరొక డిజైన్. సో ఇవన్నీ కూడా కొంచెం సిమిలర్ మోడల్స్ అండి, బట్ వేరియేషన్ అనేది ఉంటుంది. వెయిట్ చేంజ్ అవుతుంది, అలాగే డిజైన్ కూడా చిన్న చిన్న వేరియేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ సింపుల్ మోడల్ చూస్తూ ఉన్నామండి. మ్యాంగో ఫినిషింగ్లో 7.595 గ్రామ్స్ గోల్డ్ వెయిట్ ఉంది. అలాగే ఇది ఇంకొక డిజైన్ అండి. సో ఈ మోడల్ వచ్చేప్పటికి మిడిల్లో పికాక్స్తో హైలైట్ అవుతూ వచ్చింది. 9.53 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు లైట్ వెయిట్లో కెంపులు పచ్చలు కాంబినేషన్లో వచ్చినటువంటి మరొక డిజైన్. పర్ల్స్తో పాటు bead with gold cap finishing include అయింది. 7.585 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. సో లక్ష్మీదేవి earrings దిద్దు చేంజ్ అవుతుందండి, స్టోన్ వర్క్లో ఇచ్చారు. 8.071 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. మువ్వలు బీడ్ అనేది కామన్గా ఉంటుంది. కెంపులు పచ్చలు సీజెట్స్ అనేది ఇంక్లూడ్ చేశారు. ఇది ఇంకొక మోడల్ అండి. సో వితౌట్ గాడ్ మోటివ్స్ కెంపులు పచ్చలు కాంబినేషన్లో కావాలి అంటే ఈ విధంగా అయితే అవైలబుల్ ఉంది. ఈ మోడల్ వచ్చేసి 8.917 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉందండి. ఇది ఇంకొక డిజైన్. సో యాంటిక్ స్టైల్లో ఇచ్చారండి, పికాక్ డీటెయిలింగ్తో క్రిస్టల్ డ్రాప్స్ అలాగే బీడ్ డ్రాప్ వచ్చింది. 11.032 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు మంచి ఫినిషింగ్లో వచ్చిందండి. అండ్ మువ్వలు మరియు గ్రీన్ బీడ్ అనేది ఇంక్లూడ్ చేశారు. 10.748 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి ఈ డిజైన్లో. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఈ డిజైన్ వచ్చేసి సెమీ యాంటిక్లో వచ్చేసింది క్రిస్టల్ డ్రాప్స్తో. ఈ డిజైన్ యొక్క weight 10 grams of gold weight ఉందండి. పికాక్ డీటెయిలింగ్తో ఎంబోజ్ అయింది. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి. సో సాదాగా వచ్చింది సింపుల్ డీటెయిలింగ్తో. సో మిడిల్లో పికాక్ ఇచ్చారండి. అండ్ jumka అంతా కూడా డ్రాప్ షేప్లో లీఫ్ ప్యాటర్న్లో ఎంబోజ్ అవుతూ వచ్చింది. అండ్ యాంటిక్ పాలిష్లో ఇది ఇంకొక మోడల్ అండి. సో హార్ట్ షేప్లో దిద్దులో డిజైన్ అనేది హైలైట్ అయింది. 11.955 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఇది ఇంకొక డిజైన్. సో స్మాల్ దిద్దు అలాగే బిగ్ సైజ్ jumkaతో ఎలివేట్ అవుతుంది. 12.246 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉన్నటువంటి మోడల్ అండి. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దాము. ఇది కూడా మనకు లక్ష్మీదేవితో వస్తుంది. పోటా స్టోన్స్ ఇచ్చారండి. మిడిల్లో కూడా పికాక్ డీటెయిలింగ్ ఎలివేట్ అయింది. టోటల్ మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. 10.748 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. స్టెప్ జుమ్కాస్ చూస్తూ ఉన్నాము. పర్ల్స్తో అండ్ క్రిస్టల్స్తో ఈ జుమ్కాస్కి డ్రాప్స్ అనేది వచ్చాయి. 14.85 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.